హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నా. అదేంటంటే చికెన్ ఎగ్ రెసిపీ అన్నమాట. చికెన్ పొడి కూర ఎగ్గుతోన. అది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే రోటీలోకి, రైస్లోకి, చపాతీ, నాన్స్ ఏదైనా సరే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇది ట్రై చేసి మీరు కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను పెద్ద లెంత్ లేకుండా చూపిస్తున్నా. ఇక్కడ చికెన్ని చెస్ట్ పీస్ తీసుకున్నా నేను, ఒక పావు కిలో పైన తీసుకున్నాను అనమాట. ఇది ఉడికించుకుందాం ఫస్ట్, మనము పీసులు పీసులుగా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటాలు కట్ చేసుకున్నా, అర్ధ కిలో ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడైతే మనము, నేనైతే మీకు తెలుసు కదా అల్లం వెల్లిపాయ అయితే ఎప్పుడైనా ఫ్రెష్గానే వాడతా, మీరు కూడా మీ ఇష్టం అది. ఓకే, ఇప్పుడైతే ఇప్పుడు మనము స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ చికెన్ అయితే నాకు రెడీ అయిపోయింది. ఇవి పక్కకు తీసుకొని ఇంకా మనం ఇప్పుడు పొడి కూరని అయితే స్టార్ట్ చేసుకుందాము. ఇక్కడ ఆయిల్ వేసుకున్నా నేను. ఇందులో మనం ఇప్పుడు లవంగా, చెక్క, ఇలాచి వేసుకుందాము. ఓకే, వేసుకున్న తర్వాత ఇంకా ఉల్లిగడ్డ వేసుకుందాము. హాఫ్ కేజీ ఉల్లిగడ్డ నేను వేసుకున్నాను అనమాట. ఈ పావు కేజీ పైన ఉంది నాకు చికెను. హాఫ్ కేజీ ఉల్లిగడ్డ తీసుకున్నా, టమాటా పావు కిలో పైన తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసుకుందాము. ఇది బాగా కొంచెం ఉడకాలి, మగ్గాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ పీసులు అయితే మనకు నచ్చిన విధంగా ఏ షేప్లో ఇంకా చిన్నగా చేసుకోవాలంటే ఇంకా చిన్నగా చేసుకోవచ్చు. నాకైతే ఇంకా చిన్న చిన్నగా ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకొని ఇది బాగా ఉడికించుకుందాము. ఆయిల్లో కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి, బాగా మగ్గాలన్నమాట పీసులు. ఉప్పు, కారము అవి అల్లం వెల్లిపాయ పట్టేటట్టు. టమాటాలు కూడా వేసుకుందాము. ఇది కూడా బాగా ఉడికించుకోవాలి. దీనిలో అయితే వాటర్ శాతం అయితే అవసరం లేదు, మనం జస్ట్ పీస్ ఇంకా కొంచెం ఉడకాలనుకుంటే వేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసుకున్నా. ఇది కలుపుకున్న తర్వాత కొంచెం ఒక నాలుగైదు చెంచాల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గరం మసాలా, గరం మసాలా ఏంటంటే చెక్క, లవంగ, ఇలాచి మూడే అన్నమాట. ధనియాలు కొన్ని నాలుగు, వీటిని పొడి చేసుకొని వేసుకున్నా. ఇది బాగా ఉడికించుకోవాలి. నేనైతే ఒక చిన్న నాలుగైదు చెంచాల వాటర్ అయితే పోసుకున్నా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. ఇది పొడి కూర కాబట్టి ఎగ్స్ని మనము కలిపేసుకోవాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత కలిపేసుకోవాలి. లేదు మనకు పీసులు పీసులుగా ఉండాలనుకుంటే అట్లనే ఇంకా ఎగ్స్ వేసుకొని అట్లే పెట్టేసుకోవాలన్నమాట. అట్లా అవసరం లేదు, ఇది పొడి కూర, అందుకని మనం తప్పకుండా కలుపుకోవాలన్నమాట.
ఓకే, చూడండి బాగా నాకైతే బాగా మగ్గిపోయింది. కొత్తిమీర చల్లుకుందాం పైన. మనకు తెలియాలి, పచ్చివాసన పోవాలి ఎగ్స్ బాగా, మనకు అప్పుడే అర్థమవుతుంది అనమాట. ఈ పొడి కూర పొడి పొడిగా వచ్చేస్తుంది ఎంబడే. చూడండి ఒకసారి కలుపుదాము. ఓకే, నాకైతే చికెన్ ఎగ్తో పొడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. చాలా చాలా బాగుంటుందండి ఇది. నువ్వు రైస్ అన్నా తిను, చపాతీ, రోటీ ఏదైనా తిను, ఈ కర్రీతోన అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్ అయితే. మీరు చేసి నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. బాయ్.